Javab TV యాజమాన్యానికి నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణలో వికలాంగుల కార్పొరేషన్ TCPC తరపున గత ప్రభుత్వాలు కూడా వెహికల్స్ ఇచ్చి మమ అనిపించారు. ఓన్లీ టెండర్ల కోసమే 35 కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రభుత్వం మమ అనిపిస్తుందా, లేకపోతే ఇక్కడ ఉన్న వికలాంగుల కార్పొరేషన్ టీసీపీసీని ఎందుకు అభివృద్ధి చేయలేకపోతుర్రు? కేవలం టెండర్ల కోసమే 35 కోట్లు ఖర్చు పెడితే మరి వికలాంగుల TCPC కార్పొరేషన్ ఉద్యోగస్తులు ఎటు పోవాలి, ఆ డెవలప్మెంట్ ఎటు పోవాలి, ప్రభుత్వానికి చేయించే పద్ధతి ఏ విధంగా ఉంటుంది? ఈ ఉద్యమకారులం అనుకునే చైర్మన్ ఎక్కడి నుంచి వచ్చిండు? మరి ఆ ఉద్యమకారుడు ఎటు పోయింది? ఆ చైర్ ఎక్కంగానే టెండర్ల కోసమే మమ అనిపిస్తుండ్రా? ఎంతకాలం గత ప్రభుత్వం అదే పాలన చేసింది. ఇప్పుడు అంటే ఓన్లీ ప్రభుత్వాలు మారినాయి, సీటు మాత్రం చైర్మన్ సీటు అదే ఉన్నది. ఉద్యమకారుడు ఎక్కడ? మరి ఏ వికలాంగునికి 18 నెలల కాలంలో జీవనోపాధి కార్పొరేషన్ తరపున ఎందుకు ఆయనకి 2 లక్షల జీతం ఇచ్చి, ఆయనకి ఎస్టాబ్లిష్ చేసి, క్యాబినెట్ హోదా ఇచ్చి, నేను ఉద్యమకారుణ్ణి, నేను విద్యావంతుణ్ణి అని చెప్పుకునే వీరయ్య వర్మ చైర్మన్ గారు, కార్పొరేషన్ చైర్మన్ టీసీబీసీని ఈ 18 కాలంలో ఎంతవరకు డెవలప్ చేసిండు? దానిలో అసలు TCPC ఉద్దేశం ఏంటిది? గత ప్రభుత్వాలు ఏ విధంగా చేసినాయి? ఎప్పుడూ లేని 25 ఏళ్ళ 30 సంవత్సరాల కాలంలో లేని కార్పొరేషన్కు 50 కోట్లు ప్రభుత్వం ఇస్తే 35 కోట్లు టెండర్ల మమ అనిపించుకోనీకేనా? ఆ టెండర్ల ఆంతర్యం ఏంటిది? దాంట్లో ఈ కార్పొరేషన్ చైర్మన్గా టీసీబీసీని ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాడు ఈ వీరయ్య వర్మ గారు? ఏ విధంగా గత ప్రభుత్వాలు చేసిన తప్పులనే ఈ ప్రభుత్వం కూడా ఓన్లీ చైర్మన్ వచ్చిండు, బోర్డు లేదు, దానికి విధి విధానం లేదు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, వికలాంగులకు అందుబాటులో లేడు. ఎవరి కోసం పనిచేస్తుండు? వికలాంగుల కార్పొరేషన్ TCPC కోసం పనిచేస్తుండా, లేకపోతే ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తుండా? ఇది త్వరలో తెలుసుకొని మరి వికలాంగులు ఈ విధంగానే మోసపోతే ఈ వాళ్ళ కేటాయించిన డబ్బులు కార్పొరేషన్ టెండర్లకైనా పరిమితం అయితే అదో విధంగా ఉంటుంది. పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వము వికలాంగులపై ఒక కన్నేసి వీరి పర్యవేక్షణలో చేయించాలని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వాలు, గత డాక్టర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉండగా కార్పొరేషన్ వాటికి నిధులు, బోర్డు మెంబర్స్, వాళ్ళ ఉద్యోగాలు, బాధ్యత, కార్పొరేషన్ డెవలప్మెంట్ చేసిర్రు, వాళ్ళ ఆస్తిపాస్తులను కాపాడుకుంటూ వచ్చిర్రు. గత ప్రభుత్వం గాలికి వదిలేసింది. వికలాంగుల కార్పొరేషన్ ఉన్నదా లేదా అని మమ్మ అనిపించిర్రు. ఈ ప్రభుత్వం కూడా మరి ఆ విధంగా చేయకుండా జీవనోపాధి కోసం ప్రభుత్వం ప్రతి జిల్లాలో జీవనోపాధి చేసి ఉమ్మడి రాష్ట్రంలో 6-7 మంది వికలాంగులు కార్పొరేషన్లో పనిచేసేది. ఈ రోజు ఇప్పుడున్న ప్రభుత్వము అన్ని జిల్లాలు కలిసి 20-30 మంది కూడా లేరు. ఓన్లీ హైదరాబాద్లో ఒక 10 మంది మాత్రమే ఉన్నారు. ఆ 10 మందికి ఒక చైర్మన్, ఒక ఆఫీసు, వాళ్ళకు లక్షల ఖర్చు పెట్టుకొని ఈ విధంగా రాబోయే కాలంలో ఇకనైనా ఈ ప్రభుత్వం మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని టీసీబీసీలను ఇంక్లూడ్ 33 జిల్లాలో కొత్త యూనిట్లు ఓపెన్ చేసి కొన్ని వందల మందికి జీవనోపాధి చూపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియోలు disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.